జై శ్రీరామ్, జై జై శ్రీరామ్. 2024 జనవరి 22న అయోధ్యలో శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా మహంకాళి అన్నపూర్ణైన మా పూజా మందిర్లో శ్రీరాముల వారికి ఒక పాట. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. రామ భజనలు చేసి రామ భజనలు రాని వారికి మోక్షమే ఇక లేదురా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. పొద్దు పొద్దున లేవరా పొన్న పూలే కోయరా. పొద్దు పొద్దున లేవరా పొన్న పూలే కోయరా. పొన్న పూలు కోసి రాముని పొందుగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. గడియ గడియకు లేవరా గన్నేరు పూలే కోయరా. గడియ గడియకు లేవరా గన్నేరు పూలే కోయరా. గన్నేరు పూలు కోసి రాముని ఘనముగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. జాము జాముకు లేవరా జాజి పూలే కోయరా. జాము జాముకు లేవరా జాజి పూలే కోయరా. జాజి పూలు కోసి రాముని జాలిగా ప్రార్థించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. త్రుల్లి త్రుల్లి లేవరా తులసి దళములు కోయరా. త్రుల్లి త్రుల్లి లేవరా తులసి దళములు కోయరా. తులసి దళములు కోసి రాముని తృప్తిగా పూజించరా. రామ భజనలు చేయరా శ్రీరాముడే దైవంబురా. శ్రీరాముడే దైవంబురా. శ్రీరాముడే దైవంబురా.